పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ముప్పై రూపాయల టాప్ రేట్ పలికింది పలంనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల అరవై రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమాటా అప్డేట్స్ ఈ ఏ ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం எங்களை என்ன என்ன பிறப்பில் எங்களை என்பது என்பது எங்களை என்பது என்பது എമ്പരപ്പൽ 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 ഇത്ര എൻമണ്ട ടവൺ വരെ ഓടവരീ ഓൈദെന്നാ ദേ ഇത്ര എൻമണ്ട ഇല്ല എമ്പരപ്പൽ

नोड कस्तो नेचुरल हुन्छ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి